టుడే మనకి ఏంటంటే న్యూ ఇయర్ త్రీ డేస్లో వస్తుంది సోమవారం రోజు మనకి న్యూ ఇయర్ అంటే ఇంటర్వీనింగ్ నైట్ ఆఫ్ ట్వెల్త్ అండ్ మన ఆదివారం సోమవారం రాత్రి మనకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఒకటి యాజ్ ఆఫ్ నౌ ఎక్కడా కూడా మనము పర్మిషన్ ఇవ్వట్లేదు ఏది దేనికి ఫార్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎక్కడో ఒక ఆర్గనైజేషన్ కానీ వీఆర్ నా వీఆర్ నాట్ గివెన్ ఎనీ పర్మిషన్ నెంబర్ వన్ నెంబర్ టూ ప్రజలకు ఒక సామెత కూడా ఉంటుంది ఫ్రీడమ్ అనేది అవతలకి ఇబ్బంది కానంత వరకు ఫ్రీడమ్ పోలీస్ విల్ బీ ఆన్ ద రోడ్స్ ఎవ్రీ విల్ బీ ఆన్ ద రోడ్ ఇఫ్ ఎనీథింగ్ నిశ్చివస్ పెద్ద పెద్ద సైలెన్స్ పెట్టుకుని అరవటము ఫాస్ట్గా పోవటము వీఆర్ థింకింగ్ ఆఫ్ హోల్డింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ దట్ దట్ టైమ్ ఆల్సో ఇఫ్ ఎనీథింగ్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నింది ఎవరికైనా ఇబ్బంది కలిగింది వీ డోంట్ వాంట్ టు ప్రివెంట్ ఎనీబడీస్ ఫ్రీడమ్ యూ కెన్ హ్యావ్ దట్ క్యాంపస్ ఆఫ్ న్యూ ఇయర్ ఉండొచ్చు కానీ ఇబ్బంది కలిగిన ఇల్లీగల్ యాక్టివిటీ విల్ డెఫినెట్లీ టేక్ యాక్షన్ దిస్ ఇస్ ఫ్రమ్ మై సైడ్ ఎంటైర్ టీమ్ పోలీస్ ఫోర్స్ విల్ బి ఆన్ ద రోడ్స్ ఆ రోజు అండ్ ఎనీథింగ్ ఎనీ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎనీ నిచీవస్ థింగ్ ఎనీ ఇల్లీగల్ అకేషన్స్ విల్ బి ప్రివెంటెడ్ డెవలపర్స్ ఇంద్రప్రస్థ నెల్లూరు నెరుకూర్ సెంటర్లో నీకు అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న పెద్ద ఆర్చ్ క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ సిమెంట్ రోడ్స్ హలో ఎలక్ట్రిసిటీ విత్ ట్రాన్స్ఫార్మర్ ఇంకా చాలా ఉన్నాయి విశాలమైన పార్కులు స్వచ్ఛమైన గ్రౌండ్ వాటర్ వండర్ఫుల్ డ్రైనేజ్ సిస్టమ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నూడా అప్రూవల్ కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ అయితే ఇంద్రప్రస్థ అంటే ఎటువంటి సంకోచం లేని నెల్లూరులో నెంబర్ వన్ వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ This is from my side. అండ్ యూత్ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటి ఇట్స్ యూ వాంట్ టు ఎంజాయ్ డూ ఇట్ ఇన్ అవర్ హోమ్ ఆర్ ఇఫ్ టు కమ్ అవుట్ ఆన్ ద రోడ్ యూ ఆర్ నాట్ ప్రివెంటింగ్ యూ టిల్ ట్వెల్వ్ మోర్ దాన్ దట్ టైమ్ యూ గో ఇన్ సైడ్ అండ్ ఓవర్ ర్యాష్ డ్రైవింగ్ సైలెన్సర్లు ఆ పక్కన స్టాండ్ పెట్టి రోడ్కి రాకుంటూ వెళ్ళడం దిస్ ఇస్ ఆల్ దిస్ దీస్ ఆర్ నాట్ యాక్సెప్టబుల్ ఎనిబడి డూస్ దట్ విల్ టేక్ యాక్షన్ కళ్యాణ్ రాజ్ ఇన్స్పెక్టర్ सुरेश एसि कोड वन डबल थ्री एबल टू डबल टू थ्री एटी टू ट्वेंटी फाइव थर्टी